Audio Jungle.
Telugu Desam party జిందాబాద్, జనసేన పార్టీ జిందాబాద్. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పథకాలు తెలుగుదేశం పథకాలు ఉమ్మడి మేనిఫెస్టో మళ్ళీ రిలీజ్ చేస్తాం. దానికి ఏంటంటే ప్రతి ఏటా ప్రతి ఒక్కరికి మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు ఫ్రీగా. మా మీకైతే బస్సు ఎక్కి మీరు ఆడ దిగి ఆడ తిరిగినా ఫ్రీ. చదువుకున్న పిల్లలు ఎవరు ఉంటే పదిహేను వేలు ఇస్తారు. ఖచ్చితంగా ఈసారి పెద్ద సోమిరెడ్డి గెలిపించాలి.
అందరికీ నమస్కారం. నా పేరు కాకి శివకుమార్, జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు పవన్ గడప గడపకు పవన్ అన్న మాట ఉమ్మడి అభ్యర్థి గెలుపు అనే కార్యక్రమాన్ని మా స్వగ్రామమైన కనుపూరు గ్రామంలో నిర్వహించాం. అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మా జనసేన భుజాలపైన వేసుకొని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రాక్షస పాలన అంతం అందించాలంటే ఈ షణ్ముఖ వ్యూహం అనేది ఖచ్చితంగా రాష్ట్రంలో అమలు అవుతూ ఉంది. ఆ అమలు అయ్యే సందర్భంలో ప్రజలకి సుఖ సంతోషాలు అనేవి ఈ ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే అందనున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని కాలరాసే విధంగా ఈ ప్రభుత్వం ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అనేది ఈ విధంగా చేసింది. అదే ఈ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి సురక్షంగా, సుభిక్షంగా అభివృద్ధి ఫలాలు అందనున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపుకి మా జనసేన పార్టీ కృషి చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై జనసేన, జై టీడీపీ, జై సోమిరెడ్డి.
అందరికీ నమస్కారం. నా పేరు ఆస్తోడు రవికుమార్, సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండల ప్రధాన కార్యదర్శి. ఈరోజు వీరన్న కరుపూరు గ్రామంలో జన సైనికుడు, మా తోటి జన సైనికుడు శివ పిలుపు మేరకు గడప గడపకు పవనన్న మాట ఉమ్మడి అభ్యర్థి గెలుపుకి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వీరన్న కనుపూరు గ్రామంలో ప్రతి ఇంటికి మేము తిరగడం జరిగింది. ప్రతి అక్క చెల్లెలను, ప్రతి అన్నదమ్ములను, ప్రతి అవ అవాతాతలను కలవడం జరిగింది. తాత వచ్చేది ప్రభుత్వం, మన ప్రభుత్వం రావాలి, మనకి మంచి జరగాలన్నా, మన రైతులు బాగుండాలన్నా, మనకి నిరుద్యోగ అవకాశాలు రా ఉద్యోగ అవకాశాలు రావాలన్నా ఖచ్చితంగా మనకి తర్వాత రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం మరియు జనసేన మరియు బీజేపీ ప్రభుత్వాలు అధికారంలోకి రావాలి. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కలిసి ఉమ్మడి అభ్యర్థిని ఇక్కడ మా పెద్ద ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే సోమిరెడ్డి గారు మనకి ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే రైతులు బాగుండాలన్నా, ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, ప్రతి ప్రతి ఒక్కరికి నీటి సౌకర్యం ఉండాలన్నా, గ్రామాల్లో లైట్లు బాగుండాలన్నా, గ్రామాల్లో అభివృద్ధి జరగాలన్నా సోమిరెడ్డి గారు రావాలి, సోమిరెడ్డి గారే కావాలి. మేము అది వివరించడం జరిగింది. మాకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందంటే చాలా మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఆ పాంప్లెట్ తీసుకొని టీడీపీ పథకాలు, అదేవిధంగా జనసేన పథకాలు తీసుకెళ్లి ప్రజల్లోకి వెళ్తుంటే వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వమే, గెలిచేది మన పెద్ద ఆయన సోమిరెడ్డి గారే. ఎందుకంటే సోమిరెడ్డి గారు చేసిన అభివృద్ధి ఆ విధంగా ఉంది. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
నమస్కారం. నా పేరు వీరబాబు, ముత్తుకూరు మండలం, సర్వేపల్లి నియోజకవర్గం. అయితే ఈరోజు గడప గడపకి జనసేన టీడీపీ ఒక ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి ప్రతి ఇంటికి వెళ్ళి జనసేన ఒక మేనిఫెస్టోని, అలాగే టీడీపీ ఒక మేనిఫెస్టోని తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి గతంలో జరిగింది కాదు, ఇప్పుడు ఏం జరుగుతుంది, టీడీపీకి ఎంత అయితే బాధ్యత ఉందో అలాగే జనసేన కూడా అంతే బాధ్యత ఉంది, అదేవిధంగా బీజేపీ కూడా ఈ మూడు పార్టీలు కలిసి గడప గడపకి వెళ్ళి మేము ఏం చేయబోతున్నాం అని చెప్పి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఏ విధమైన చేతనైనా సరే కాకి శివ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఈ మొత్తం ఈ గ్రామం ఎన్ని గ్రామాలు అన్ని గ్రామాల్లో తిరిగి ప్రతి గ్రామంలో మేము ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అని చెప్పి గతంలో చూసేది కదా ఇప్పుడు చూడాలి. ఎందుకంటే చాలా మందికి అపోహలు ఉన్నాయి. ఎందుకంటే జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి ఈ విధంగా ముందుకు వెళ్తున్నారు, వీళ్ళు జనాలకి మేలు చేస్తారని చెప్పి ఒక అపోహ ఉంది. ఏదైనా సరే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గారిని గెలిపించుకుని అత్యంత మెజార్టీతో గెలిపించి మన ఒక బాహు బలహీన వర్గాలకి
ఓకే.
ఏది ఏమైనా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గారిని గెలిపించుకుని మనకి ఏదైతే కావాలో, ఏ హక్కులైతే మనం కాపాడుకోవాలో, మనకి ఎవరికైనా ఏ సమస్యలు ఉన్నాయో ఇది తీరాలంటే ప్రతి ఒక్కరూ కానీ మనం గెలిపించుకోవాల్సింది సోమిరెడ్డి గారిని. అదేవిధంగా జనసేన పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు జనసేన ఒక సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లి సోమిరెడ్డి గారిని గెలిపించుకుని మనకి కావాల్సింది ఏదైతే మనం కాపాడుకోవాలని సర్వేపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మనం ఏ విధంగా చేతనైనా సరే సోమిరెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పి ఈ జనసేన పార్టీ తరఫు నుంచి తెలియజేయడం జరుగుతుంది. జై జనసేన, జై టీడీపీ.
ఓకే.
సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలం వెంకటాచలం మండలం సర్వేపల్లి నియోజకవర్గం ఎస్ఎస్సిలో ప్రధాన కార్యదర్శి మందా చిరంజీవి అని నేను ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆరు పథకాలని జనాల వద్దకు తీసుకెళ్లాల్సిందిగా వెళ్తున్నాము. అదేవిధంగా జనసేన నాయకులు తరపున, ఆల్రెడీ టీడీపీ తరపున, బీజేపీ తరపున మూడు కుటుంబాలు కలిసి ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరు కృషి చేస్తామని మా గ్రామం కనుపూరు నందు ఇంటింటికి గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఈ ఆరు పథకాలను ప్రతి ఒక్కరికి తెలియజేసి విజయవంతం చేస్తామని మేము.